Praise lord. ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. దేవాది దేవుడికి కృతజ్ఞత వందనాలు. ఈ దినమునకు గాను దేవుడిచ్చి వాక్యమును అందుకొని మనం దేవుని చేత ఆశీర్వదించబడి ముందుకెళదామండి. ఆ వాక్యము యెషయా గ్రంథము నలభై ఒకటవ అధ్యాయము పదవ వచనమును దేవుడు మనకు అనుగ్రహిస్తున్నాడు. నీవు నా దాసుడవనియు నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకుంటుననియు నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను అని దేవుడు ఈరోజు వాక్యమును మనకు అనుగ్రహిస్తున్నాడండి కదా. చదవబడినటువంటి వాక్యములో ఏమై ఉంది? నీవు నేను దేవుణ్ణి ఆశ్రయించిన ప్రతి బిడ్డ కూడా దాసులము కాదు. అంటే లోకానికి దాసులము కాదు, ఇహలోకపరమైన ప్రతిదానికి మనం దాసులం కాదు. దాసులు అని అంటే ఒక విధంగా చెప్పాలంటే బానిసలు కూడా. కాబట్టి దేవుడు ఏమంటున్నాడు? నీవు నా దాసుడవనియు అంటే నువ్వు లోకములో వాడబడే దాసుడవు కాదు, నా పాద సన్నిధిలో నా దాసుడవై ఉన్నావు కనుక నేను నీవు నా దాసుడవనియు నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకుంటున్నాను. నువ్వు దాసుడవైతే, నువ్వు తగ్గించుకున్న వాడవైతే, తగ్గించుకున్న వా వ్యక్తివైతే దేవుడు నిన్నేం చేస్తున్నాడంట? ఉపేక్షింపక నేను నిన్ను ఏర్పరచుకొని ఉన్నాను అని అంటే దేవుడు అంటున్నాడు, ఆలస్యం, ఉపేక్షింపక అంటే ఎదురు చూడకుండా, ఆలస్యం చేయకుండా వెంటనే నువ్వు నా కుమార్తెవు, నా కుమారుడు అని నిన్ను నేను నా కొరకు ఏర్పరచుకొని ఉన్నాను అని దేవుడు సెలవు ఏర్పరచుకుంటున్నానియు. తర్వాత నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను. ఎందుకు? నీవు నా దాసుడవని నా కొరకు నిన్ను ఏర్పరచుకున్నాను కనుక నేనేం చేస్తున్నాను? నేను నీతో చెప్పి ఉన్నాను, నువ్వు నా దాసుడవు, నిన్ను ఏర్పరచుకొని ఉన్నాను. ఈ మాట చెప్పింది నేను కనుక నేను నీకు తోడై ఉన్నాను. ఎంత చక్కగా వివరిస్తున్నాడు కదండి వాక్యాన్ని దేవుడు. కాబట్టి ఆ దేవాది దేవుడు పరలోక తండ్రి నీకు తోడుగా ఉన్నప్పుడు, నువ్వు దేవుని కొరకు ఆయన దాసుడిగా దేవుడు నిన్ను ఏర్పరచుకున్నప్పుడు ఆయన నిన్ను నడిపిస్తూ ఆయన ఏం సెలవిస్తున్నాడు? దేవుడు నీతో చెప్పి ఉన్నాడు కదా, నువ్వు నా దాసుడవయ్యా, నువ్వు దాసురాలవమ్మా, నువ్వు నేను ఏర్పరచుకున్న బిడ్డవా అని ఈరోజు నీతో ఎవరు చెప్తున్నారు? ఆ దేవాది దేవుడు వచ్చి సజీవ తండ్రి నీతో తన వాక్యము ద్వారా మాట్లాడుతున్నాడు కదా. కాబట్టి ఆయన నీకు తోడై ఉన్నాడు, నువ్వు భయపడకు. ఈరోజు ఏ స్థితిలో ఉన్నావో, ఏ పరిస్థితులను ఎదుర్కొంటున్నావో, ఇంకే స్థితిలో అంగలార్చుచున్నావో, ఇంకే స్థితిలో ఉండి దేవుని పాద సన్నిధిలో ఏకదాటిగా కన్నీళ్లు కార్చి గుండెలు బాదుకుంటూ ఆయన పాద సన్నిధిలో కనిపెట్టి మొర్రపెడుతున్నావో ప్రియ సహోదరి, ఈరోజు ఖచ్చితముగా నీకు జవాబు రాబోతున్నది. మేలు చేయడానికి ఆయన ఆకాశ వాహనుడై కదిలి ఉన్నాడు. ప్రియ సహోదరుడా, భయపడకండి. నువ్వు యథార్థవంతుడవైతే, నువ్వు యథార్థత నీలో నిలిచి ఉంటే దేవుడిచ్చే విజయాన్ని అందుకొని నువ్వు దేవుడిని మహిమపరచడానికి కూడా సిద్ధముగా ఉండు. కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నిన్ను ఏర్పరచుకుంది నీ ప్రియ పరలోకపు తండ్రి. ఎలా ఏర్పరచుకున్నాడు? నువ్వు నా దాసుడవయ్యా, నువ్వు నా దాసురాలివమ్మా అని దేవుడు ఏర్పరచుకున్నాడు. ఏర్పరచుకున్న ఆ సర్వోన్నతుడు నీ దగ్గరకు వచ్చి నీతో ఏమంటున్నా, నేను నీతో చెప్పి ఉన్నాను కదా, నువ్వు నా బిడ్డవని, నా దాసుడవని నేను ఏర్పరచుకున్నానని చెప్పిన తర్వాత కూడా ప్రతి విషయంలో ఎందుకు కృంగిపోతున్నావు, ఎందుకు బాధపడుతున్నావు, నేను నీకు తోడై ఉన్నాను కదా అని ఈరోజు మంచి వాక్యమును పట్టుకొని వచ్చి మనల్ని బలపరుస్తున్నాడండి ఆ గొప్ప దేవుడు. కాబట్టి అధైర్యపడకు తల్లి, అధైర్యపడకు. దేవుడు నీకు తోడై ఉన్నాడు. నిన్ను ఆశీర్వదించడానికి వచ్చి ఎన్ని ప్రేమ కలిగిన మాటలు, ఎన్ని ఓదార్పు కలిగిన మాటలు, ఇంకెన్ని ధైర్యపరిచే మాటలతో దేవుడు మనల్ని ఆశీర్వదిస్తున్నాడు కదా. ఈ బైబిల్ అంతా ఆయన ప్రేమను మాత్రమే ప్రకటిస్తుందండి. ఆయన కృప మనకు తోడై ఉందని ప్రకటిస్తుందండి. మనం అందుకోగలుగుతున్నామా దాన్ని? ఒక్క కోణములో నుంచే మనం చూస్తూ సమస్యలన్నీ నాకే ఉన్నాయి, నేనే కృంగిపోతున్నా, నేనే సోలిపోతున్నాను అని అనుకుంటూ మనం ఉంటున్నాం. కానీ దేవుడు అంటున్నాడు, నేను దా నా దాసురాలివమ్మా, నువ్వు నా దాసుడవు. దేవుడు పేరు పెట్టి పిలుచుకోగా, ఆయన ఏర్పరచుకోగా, మనుషులన్నవారు వచ్చి నిన్ను వేలెత్తి చూపించడానికి ఏ అధికారం ఉందండి? ఏ అధికారం ఉంది? దేవుడు ఈరోజు నీతోనే మాట్లాడుతున్నాడు. ధైర్యముగా ఉండు సహోదరి, ధైర్యముగా ఉండు సహోదరుడా. దేవుడిచ్చి వాగ్దానం నిన్ను అందుకొని ధైర్యముతో నింపబడి ఆయన మహిమ పొంది. ఎందుకంటే ఇటువంటి వాక్యాలు ఇంకెవరో చెప్పేది కాదండి. ఎవరైతే నెరవేరుస్తారో వారు చెప్పిన ఆ పరలోక తండ్రి వాక్యాలు నీ దగ్గరికి వచ్చింది. అందుకే నీవు నా దాసుడవనియు, నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకొంటిననియు నేను నీకు చెప్పి ఉన్నాను కదా, నేను నీకు తోడై ఉన్నాను కాబట్టి భయపడకని దేవుడు ఈరోజు చక్కటి వాక్యము ద్వారా ఎంతో ధైర్యముతో నిన్ను నింపి నడిపిస్తున్నాడు. కాబట్టి ఆ ధైర్యం తెచ్చుకొని అనేకులు ఎదుట సాక్షిగా నిలిచి ఆ మహోన్నతుని ఘనపరుద్దాం. ఇటు కృప ఈ వాక్యము ద్వారా దేవుడు మనకందరికీ అనుగ్రహించి ఆయన మాత్రమే మహిమ పొందును గాక. Amen, amen, amen. హల్లెలూయా.